పోన్లే, అయినా పర్లేదు. కాలు పట్టేవి మరి.
భారమా
ఆహా, పాపం. సారీ.
రఘురామ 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 భువనమెల్లని పైనన్నో కని బ్రోవభారమ రఘురామ భువనమెల్లని పైనన్నో కని బ్రోవభారమ రఘురామ. శ్రీ వాసుదేవా, శ్రీ వాసుదేవా, శ్రీ వాసుదేవా, శ్రీ వాసుదేవా అండకోట్ల, శ్రీ వాసుదేవా అండకోట్ల కుక్షినీయో చూకోలేద నన్ను వృక్షినీయో చూకోలేద నన్ను బ్రోవభారమ రఘురామ భువనమెల్లని పైనన్నో కని బ్రోవభారమ రఘురామ. కలసాంబుదిలో దయతో నమరుల, కలసాంబుదిలో దయతో నమరుల ఆది మయి కలసాంబుదిలో దయతో నమరుల ఆది మయి గోపికలకై గోపికలకై గోపికల కై గోపికల కై కొండలెత్తలేద గోపికల కై కొండలెత్తలేద కరుణాకర త్యాగరాజ దూత కరుణాకర త్యాగరాజ దూత బ్రోవవారమా. గోపికల కై కొండలెత్తలేద కరుణాకర త్యాగరాజ దూత బ్రోవవారమా. రఘురామ భువనమెల్ల నీపై నన్నొకని బ్రోవవారమా బ్రోవవారమా బ్రోవవారమా.
కాదు, త్యాగరాజ స్వామి వారు ఎత్తుకున్నదేమో రాముడితో, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చారు ఆ?
గోపికలకై కొండలెత్తలేదా
గోపికలుగా అందరు కృష్ణుడి దగ్గరికి కూడా వెళ్ళారు.
కదా కదా, అలా వెళ్ళి వస్తుంటారు అప్పుడప్పుడు. ఆ? అలాగే మరి మీరు అది ఎవరో రచించారు, ఓ పిల్ల ఓ బంగారు తల్లి గుడివాడలో పాడింది. అది మీరు మీకు వస్తే పాడిన ఆనందపడతాను. మా వల్ల కాదమ్మ యశోదమ్మ, మా వల్ల కాదమ్మ. విన్నారా? చాలా అద్భుతం.
పాట తెలుసు కానీ
నాకు ఇది యాక్చువల్ త్యాగరాజ కృతి కాదు, ఎవరో రచించారు.
విన్నాను కానీ తెలియదు.
కానీ అక్కడ త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలు జరిగితే గుడివాడలో నేను వెళ్ళినప్పుడల్లా అడిగి మరీ పాడించుకుంటాను అనమాట. అద్భుతం. పంచరత్న కూతురు అంతా పాడుతుంది ఆ పిల్ల.
వీళ్ళందరూ పాడతారు ముద్దుగారే యశోద, ఈ చిన్న పిల్లలందరూ.
మరి అందరూ పాడింది డ్యూటీ. నాన్న ఒక్క మాట చెప్పనా, నేను భగవంతుడికి ఏం దండం పెడతానంటే, స్వామి ఇది పాడయ్యే లోపులో నేను పాడాలనుకున్నవన్నీ పాడేటట్టు, పాడెక్కక ముందే పాడేటట్టు చూడని దండం పెడతాను. అర్థమైందా? అందుకని ఇంగ్లీష్లో ఏం చెప్తా అంటే, Lord has given tongue to sing like a king and swing. Other final you get only బొంగ్. Bamboo stick మీద పడుకుంటాం. అందుకని పాడండి. అందరూ పాడతారా? ముద్దుగారే.
మధ్యమం పెట్టారు.
ముద్దుగారే యశోద, ముద్దుగారే యశోద, ముంగిట ముత్యము వీడు. ముద్దుగారే యశోద, ముంగిట ముత్యము వీడు. ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు.
ఇంకా రెండు ఉండాలి కదా.
ముద్దుగారే యశోద, ముంగిట ముత్యము వీడు. ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద.
పాడు.
అంతరింత గొల్లెతల అరచేతి మాణిక్యము. అంతరింత గొల్లెతల అరచేతి మాణిక్యము. అందమాడే కంసుని పాలివజ్రము. అంతరింత గొల్లెతల అరచేతి మాణిక్యము. పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద, ముంగిట ముత్యము వీడు. ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారి యశోద. రతికేళి రుక్మిణికి రంగు మోపే పగడము. రతికేళి రుక్మిణికి రంగు మోపే పగడము. ఇది గోవర్ధనపు గోమేధికము. రతికేళి రుక్మిణికి రంగు మోపే పగడము. ఇది గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. ముందుగారే యశోద ముంగిట ముత్యము వీడు, ఇందరాణి మహిమల దేవకీ సుతుడు, ముద్దుగారే యశోద. కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, పాలజల నిధిలోన మాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన మాయని దివ్యరత్నము, బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు, బాలుని వలె తిరిగే పద్మనాభుడు, ముందుగారే యశోద ముంగిట ముత్యము వీడు, ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు, ముద్దుగారే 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 యశోద.
శ్రీ అన్నమాచార్య స్వామికి, బృందావన విహారీ లాల్ की, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. నాన్న చాలా చాలా సంతోషం. ఇప్పటికే మీకు స్వస్తి, నాకు ఆల్రెడీ సుస్తి, నేను మారాలి బస్తి, అక్కడ ఇంటర్వ్యూలో పట్టాలి కుస్తీ. మీతో ఉందామని వచ్చాను, కాసేపు వస్తి. నాన్న అందరూ వస్తే అందరికి ప్రసాదం కుడిచే అందరు ప్రసాదం తీసుకుని నాన్న చక్కగా బాధ లేకుండా బాదం తీసుకుని గొర్రెలు వస్తే బాగా వేసుకుని గోవిందా.
గోవిందా.
నాన్న అలాగే అందరికీ ఏకాదశి పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి కదా.
వచ్చాయి.
వాళ్ళు ఏమిటో ఇంటర్వ్యూ వాళ్ళు క్యాన్సిల్ చేస్తారేమో అనుకున్నా, ఇంకా వెయిట్ చేస్తున్నారంట. అలాగే మీ అందరూ ఇంత సత్సంగం మనకి ఇవ్వడానికి కారకులైన వారు ఎవరు? కాత్యాయని గారు కదా. Give the big hand to Katyayani గారు. ఎందుకో చెప్పనా, ఒక మాటలో చెప్పాలంటే నన్ను తినేశారు.
అవునా?
అంటే ఆవిడ అభిమానంతో వచ్చి పిలిచి ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి చాలా చాలా, అంటే నేను ఏదో రోజు వస్తా అన్నాను, కాదు కాదు, one day that should be Sunday, you can make fun day, లేకపోతే మాకు మండే, అంటే మండే అంటే తెలుగు మండే, రేపు ఎలాగ ఇంగ్లీష్ మండే. సో అలాగ పాపం ఆవిడ ఎంతో కృషి చేస్తే నేను ఏమిటంటారు, ఆ రావడానికి ప్రేరణ కారణం అయ్యారు. అమ్మా చాలా సంతోషం. అయితే ఒక్క మైనస్ ఉంది, ఏంటి చెప్పనా, మీ అందరి నుంచి ఇంకా నేను వినాలి.
తప్పకుండా.
మీరు ఆ పని ముందే చేసుంటే ఎంత ఇంకా నేను బాగుండేది. నాకు అసలు ఫిజికల్గా స్ట్రెంత్ లేదు, భగవంతుడు అలా చెప్పించేశాడు. ఎందుకు చెప్పనా, మీరు క్వాలిఫైడ్ శ్రోతలు కదా, అందువలన. అలాగే మీకు మానస తెలుసా, చాలా ధైర్యంగా చాలా విషయాలు యూట్యూబ్లో అలా కొండ బతకొట్టి చెప్పేస్తుంటది.
మానస తెలుసండి, యూట్యూబర్.
అయితే అన్ని సాంప్రదాయ విషయాలన్నీ చెప్తూ ఉంటది. చిన్నపిల్లైనా చక్కగా మీరు కూడా ఉపన్యాసాలు అవి యూట్యూబ్లో చెప్పకపోయినా పక్క వాళ్ళతోనూ స్నేహితులతోనూ మాట్లాడండి. మనం మాట్లాడకపోవడం వల్ల చెడిపోతూ ఉన్నారు మన పిల్లలు కావచ్చు, మన జాతి కావచ్చు. మనం మంచి చెప్పట్లేదు కాబట్టి ఎవడో వచ్చి చెడు చెప్తున్నాడు.
మధ్యలో అడుగు స్టిక్కర్లు అవి.
నానా నానా అందరూ ఈ ప్రసాదం అయిపోతే ఇంకో 2 రకాలు ఉన్నాయి నాన్న, రండి నాన్న ప్లీజ్.
మేఘన ఈ అమ్మాయికి స్టిక్కర్ రాలేదు.
సార్ అడిగి ఇక్కడ ఒక ఫోన్ ఉంది విజయ్ దాది.
యాక్చువల్గా మేము త్యాగరాయ గానంలో మహతి ఆర్ట్స్ తరఫున ప్రోగ్రాం పెట్టాలని మీరు అనుకున్నారు.
విజయ్ నీ ఫోన్ ఏదో ఇక్కడ పెట్టాడు జేబులో అన్ని సర్దేసి.
సార్ సార్ ఎరా
అప్పుడు వీళ్ళందరితోటి గాత్ర కచేరీ అయ్యాక మీతో పెట్టించాలి ప్రోగ్రామ్ అని అనుకున్నాం.
అయ్యో ఆనందం, ఎందుకంటే అది నేను ఆనందిస్తాను, నాకు చాలా ఇష్టమైన పని. అయ్యో
కానీ తొందరపాటున ఇప్పుడు పెట్టవలసి వచ్చింది.
పోన్లే పర్లేండి, ఇది అభిమానమే, కానీ కాస్త మీ నుంచి ఇంకొంచెం వింటే బాగుండేది అనేది నా బాధ. అమ్మ ఎవరెవరికి పేపర్లు అవి రాలేదో తీసుకోండి, అన్నీ తీసుకోవచ్చు, నన్ను అడగకపోయినా పర్లేదు.
ఒక స్టిక్కర్ కూడా.
ఇక్కడ ప్లీజ్ టేక్. అలాగే పిల్లలంతా ఒకసారి వచ్చేయాలి, పెద్దలు మళ్ళీ వద్దురు. ఇక్కడ అందరికంటే పెద్దోళ్ళు ఎవరున్నారు? మన అందరికీ లీడరు ఉష గారు. ఉష గారు మీరు మంచి పని చేయాలి, చేయి కొడుకు రావాలి, నోట్లో వేసుకో. ఓ మంచి పని, ముఖ్యమైన పని చెప్తాను. ఆవిడ మీకు ఒక విశేషమైన
భలే.
ఒక తిరుమలకు సంబంధించింది మీకు ఒకటి మీకు వస్తుంది. రెడ్డి అది బంద్ చేసి ఆ సెల్ తీసుకో, అది ఆపేసి.